అవును నిజమే, చంద్రబాబు మారిపోయాడు. చాలా అంటే చాలా మారిపోయాడు. Busy C M, technology C M, corporate C M, strict C M అంటూ రకరకాల పేర్లతో చంద్రబాబుని అటు అభిమానులు ఇటు ప్రత్యర్థులు పిలుస్తూ ఉండేవారు. అయితే అలాంటి మనిషి ఇప్పుడు ఏకంగా ప్రజల జీవితాల్లోకి నడిచి వస్తున్నాడు. నేరుగా ప్రజలనే కలుస్తూ నిత్యం ప్రజలతో మమేకమవుతున్నాడు. ప్రతి నెలా ఇచ్చే పెన్షన్ మొదలుకొని అనేక మార్లు ప్రజలను కలుస్తూ ప్రజల కష్టాలను స్వయంగా వింటూ వారికి అండగా ఉంటూ భరోసా ఇస్తూ చాలా అంటే చాలానే మారిపోయాడు చంద్రబాబు. అసలు చంద్రబాబులో ఈ మార్పుకి కారణమేంటి? అదీకాక చంద్రబాబు గతంలో ఎప్పుడూ ప్రజల్లోకి వెళ్ళలేదా? ఎప్పుడూ ప్రజలను కలవలేదా? ఏదో తొలిసారి కలుస్తున్నట్టు ఏంటి హంగామా అంటే, నిజం చెప్పాలంటే చంద్రబాబు అధికారం రాగానే ప్రజల జీవితాలు మార్చేయాలని పరుగులు పెడతాడు. టెక్నాలజీని అందుకొని ప్రజల బతుకుల్లో మార్పు తీసుకురావాలని నిత్యం ప్రణాళికలు రచిస్తూనే ఉంటాడు. నేరుగా ప్రజలను కలిసే సందర్భాలకు చాలా అంటే చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, తాను పాలించే కాలంలో ఆంధ్ర అభివృద్ధి శిఖరాగ్ర స్థాయిలో ఉండాలని నిత్యం అదే పనిలో పడి ప్రజలకు కాస్త దూరమయ్యాడు బాబు. ఆ సమస్య వల్లనే పలుమార్లు అధికారం కూడా కోల్పోయాడు. అంతే తప్ప ప్రజలకు మంచి చేయక కాదు. ఇదిలా ఉంటే పేదరికం లేని సమాజం కోసం చంద్రబాబు కొత్త బాట పట్టారు. అదే ఆయన తీసుకువచ్చిన పీ ఫోర్ విధానం. ఈ విధానంలో ప్రజల జీవితాల్లో మార్పు తేవాలని దానికి తగ్గ ప్రణాళికలతో ముందుకు సాగుతున్నాడు. అందులో భాగంగానే మునుపెన్నడూ లేని విధంగా ఎక్కడికి వెళ్ళినా పేద ప్రజల జీవితాలను పరిశీలిస్తున్నారు, వారితో మమేకమవుతున్నారు, వారి కష్టాలు తీరాలంటే ఏం చేయాలో ఆలోచిస్తున్నారు, దానికి తగ్గ నిర్ణయాలు సత్వరమే తీసుకుంటున్నారు. అదేంటి పథకాలు ఇస్తున్నారుగా, మళ్ళీ ఈ ప్రజలను కలిసే ప్రోగ్రాం ఏంటి? కేవలం పబ్లిసిటీ స్టంటా అంటే కాదు, కానే కాదు. చాలా ప్రభుత్వాలు ప్రజల అకౌంట్లలో పదివేలు వేస్తే పనైపోతుందని అనుకుంటాయి. కానీ ఆ పదివేలకు మరో ఐదు వేలు కలిపి మళ్ళీ వాళ్ల దగ్గరే వివిధ పన్నుల రూపంలో ముక్కుపిండి మరీ వసూలు చేస్తారు, చేశారు కూడా. దాని గురించి ఆంధ్రాలో పుట్టిన మనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేముంది? అమ్మఒడి అంటూ నాన్న జేబులో నుంచి లాగేసి అమ్మఒడి ఖాతాలో చిల్లర పారేసి వారిని ఉద్ధరించేస్తున్నాం అనే కథనం కళ్లకు కట్టినట్లు చూశాం కదా. మరి సంక్షేమం పేరుతో అలాంటి దారుణమైన పరిస్థితులు చూసిన మనం ఒక్కసారి, ఒకే ఒక్కసారి గుండెపై చెయ్యి వేసుకొని ప్రశ్నిస్తే అర్థం చేసుకోవచ్చు అలాంటి నిర్ణయాల వల్ల ప్రజల జీవితాలు ఎలా బాగుపడతాయని. బహుశా అలాంటి నిర్ణయాల వల్ల మాత్రమే ప్రజల జీవితాలు బాగుపడవు అని ముందే గ్రహించి వాళ్ళు బాగుపడాలంటే పథకాలు మాత్రమే కాకుండా అంతకు మించి చేయాలి. వారి ఆదాయ మార్గాలను పెంచాలి, వారిలో చైతన్యం పెంచాలి, తమ వృత్తి వ్యాపారం విషయంలో మరింత మెరుగుపడేలా చేయూత అందించాలి అన్న ఆలోచనతో చంద్రబాబు ఆ దిశగా ఇలాంటి ఆలోచన చేస్తున్నారు. అందుకే తాను ఏ కార్యక్రమానికి వెళ్ళినా ప్రతి చోట నిరుపేదల జీవితాలను చూస్తున్నారు, వారి బాగు కోసం నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే చంద్రబాబు తాను పరిశీలించిన వారి కుటుంబాలకు ఆర్థిక సాయం చేస్తున్నారు, ఇల్లు లేకపోతే మంజూరు చేయిస్తున్నారు, ఆర్థికంగా సాయం చేసేందుకు ఆదేశాలు చేస్తున్నారు. ఇలా తాను పరిశీలించిన పేదల జీవితాలు మారిపోయేలా చేస్తున్నారు.
చంద్రబాబు ఇలా చేయడం వల్ల ఆ ఒక్క కుటుంబమే ఇన్స్టాంట్గా బాగుపడదు అని ఆయనకు తెలుసు. కానీ సీఎం వస్తున్నారంటే, తమ ఇంటికి లేదా తమ దుకాణానికి వచ్చారంటే తమ రాతలు మారిపోతాయని అనుకుంటున్నారు సామాన్యులు. అలాంటి వారిని నిరాశపరచకుండా సాయం అందిస్తున్నారు బాబు. దానివల్ల ప్రచారం లభిస్తుంది, కానీ పబ్లిసిటీ కోసమే చేయడం లేదు ఆయన. ఏది ఏమైనా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్న ఈ సర్కార్ని మంచి ప్రభుత్వం అని అనడానికి ఏమాత్రం సందేహించాల్సిన పనే లేదు.